అమ్మా, ఆనకాయ ఎప్పుడు తెచ్చినావు?
అన్న తెచ్చిన.
మొన్న తెచ్చినావా? లేతగుంది అమ్మా.
నాటకాయ.
అవును, ఈ కాయలు అయితే అసలు మేము కొననే కొనకపోయేది, మా ఇంటి చుట్టే కాసేటి అనమాట. కానీ ఇంక ఇప్పుడు ఉల్లేకి వచ్చిన కాంచి అయితే కూరగాయలు పండించుడు తక్కువ అయిపోయింది.
ఉంటలేవు, ఉంచుతలేవు కోతులు.
కోతులు ఉంచుతలేవు. మేము తోటలలో కూడా అసలు చెట్లు వేసేది,
తోటలలో కూడా కోతులే.
కోతులు ఉంచుతలేవు. ఇంక ఇప్పుడు ఎంత తెచ్చినావు మా కాయ?
అందుకే చేస్తలేము. 50 రూపాయలు.
చూసిర్రు, ఇదైతే నాటుకాయ అనమాట.
కిలోకే 60 రూపాయలు అంట తెల్లకాయ.
అవునా?
నాకు తెలిసిన ఆయన అయితే ఈ రాదు నాయన అంటే ఇచ్చిండు ఇక.
ఆహా.
నాకు ఇష్టం నాయన అంటే ఇచ్చిండు.
ఇగో అమ్మ అయితే కూరగాయల మార్కెట్కి వెళ్తుంది కదా, కూరగాయలు అయితే అమ్మే తీసుకొస్తుంది. ఇగో ఇక్కడైతే టమాటాలు పచ్చిమిరపకాయలు ఉన్నాయి. అమ్మ ఎట్లా వండుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో.